Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు రాజేంద్ర నగర్ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ ఆ, మైలార్దేవ్పల్లి కార్పొరేటర్ తోకల శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు గత కొన్ని రోజులుగా కూడా చాలా ఆ, చర్చా సందర్భంలో కూడా ఫైట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ రోజు డెవలప్మెంట్ కోసమే అభివృద్ధి అంటే ఒకవేళ హైదరాబాద్ లో కలిస్తే మీకు కూడా ఫండ్స్ ఎక్కువ రావడం అనేది జరుగుతుంది, అ- అభివృద్ధి కూడా ఆ విధంగానే జరుగుతుంది కదా, ఎందుకు దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఎక్కడన్నా రేవంత్ రెడ్డికి పేరు వచ్చేస్తుందనా, భారతీయ జనతా పార్టీకి మళ్ళీ జనాలు ఆదరించారనా?
రాజుగారు, నేను మున్సిపల్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు పది సంవత్సరాల నుంచి కార్పొరేటర్ ఉన్నా. సో హైదరాబాద్ కొని ఇప్పుడున్న గతంలో ఉన్న జిహెచ్ఎంసీ, ఇప్పుడు ప్రస్తుతానికి మొన్న మొన్నటి వరకు ఉన్న జిహెచ్ఎంసీ ప్రాంతంలో ఎక్కడి నుంచి ఎన్ని ట్యాక్సులు కలెక్ట్ అవుతాయి, ఎక్కడ ఎంత రెవెన్యూ వస్తుంది, ఎక్కడ ఎంత రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎక్స్పెండ్ స్పెండ్ అవుతుంది అనేది మాకు క్లారిటీగా తెలుసు. ఎందుకంటే సుమారుగా పది సార్లు ఈ జిహెచ్ఎంసీకి సంబంధించిన బడ్జెట్ ఆమోదించిన దాంట్లో నేను ఉన్న సమావేశాలు. సో నాకు అన్ని అంత క్లారిటీగా ఉన్న అవగాహనతో నేను మాట్లాడతాను. ఈరోజు జిహెచ్ఎంసీ పాలనలో ఉన్న దాంట్లోనే ఈరోజు డెఫిసిట్ బడ్జెట్తోని చాలా ఇబ్బందికరంగా ఉన్న ప్రాంతం మనకి మనందరికి తెలుసు. పేరుకి చెప్పుకోవడానికి మహానగరం పదివేల కోట్ల ఉన్న బడ్జెట్, కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ఏంది? డెవలప్మెంట్కి డబ్బులు లేవు. ఈరోజు ఇప్పటి వరకు రోజుకి కోటి రూపాయలు మిత్తి గతంలో కట్టుకుంటా పోయినాం మనం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము అందరం కూడా కోరేది ఏంటంటే, ఈరోజు ఏ విధంగా అయితే కార్పొరేషన్ చేయాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మీరు మూడు వందల డివిజన్లు ఏదైతే చేయాలనుకుంటున్నారో సంతోషం. ఎందుకంటే గతంలో ఒక వాస్తవాన్ని చెప్పాలన్నా కూడా ఈ మున్సిపాలిటీలను కూడా విలీనం మేము వ్యతిరేకించినాం భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఎక్కడ పాలన అక్కడ సుభిక్షంగా జరుగుతూ ఉంది. కేంద్రం నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా డబ్బులు వస్తూ ఉన్నాయి. స్టేట్ డబ్బులు ఏమైనా ఇస్తే వాళ్ళు ఇస్తా ఉన్నారు. గతంలో ఏదో విధంగా వాళ్ళ సొంత పాలనలో వాళ్ళకు వచ్చిన రెవెన్యూ ట్యాక్స్ కలెక్షన్ చేసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతున్న సమయంలో ఈరోజు మీరు ఆ పాలనను తీసేసి మేము ఇంకా మంచిగా పరిపాలిస్తామని మూడు వందల డివిజన్ చేశారు. సరే, మేము వ్యతిరేకించినప్పటికీ మీరు చేశారు, సంతోషం. కానీ మేము ఏం అడుగుతా ఉన్నాం, మీరు ఈరోజు బ్రహ్మాండంగా మీరు చేస్తే దాన్ని ఒక మంచి రూపకల్పనతోని శాస్త్రీయబద్ధంగా మీరు ఫస్ట్ డిలిమిటేషన్ చేయండి. ఈరోజు ఎక్కడ కూడా శాస్త్రీయబద్ధంగా లేదు. ఈరోజు ఏమంటాడు కమిషనర్ గారు, జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఏదైతే నోటిఫికేషన్ ఆమోదించే ముందు మేము శాస్త్రీయబద్ధంగా చేసినామంటాడు. ఏ విధంగా చేసిరంటే ఒక దగ్గర నేను అడిగా, అరే మీరు ఒక దగ్గర పదిహేను ఇరవై వేలకి ఒక డివిజన్ చేసారు, ఒక దగ్గర యాభై అరవై వేల ఓట్లకు ఒక డివిజన్ చేస్తారు, ఇది ఏ విధంగా కరెక్ట్ అయిన అంశం అంటే అంటాడు లేదు ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఆస్పెక్ట్ పెట్టుకొని మేము చేస్తా ఉన్నామంటే మళ్ళీ ఇప్పుడు ఫ్యూచర్ ఇప్పుడు శంషాబాదే ఉంది ప్రాంతం మీరు చూస్తే. ఈరోజు సాతంరా నుంచి శంషాబాద్ వరకు పోతే ఈరోజు ఒక ఒక దాదాపు ఇరవై గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాయి. ఒక ప్రెస్టీజ్ ఈరోజు ఇది ఒకటి చూస్తేనే సుమారుగా నాలుగు వేల ఫ్లాట్స్ ఒక్క ప్రెస్టీజ్ దాంట్లో, అంటే సుమారుగా నాలుగు వేల ఫ్లాట్స్ లో వస్తే సగటుగా పదహారు వేల మంది వస్తారు. పదహారు వేల ఓటర్స్ విత్ ఇన్ ఒక వన్ ఇయర్ లో అక్కడ పొజిషన్ తీసుకోబోతా ఉన్నారు. మళ్ళీ వీళ్ళని ఎందుకు ఆలోచన చేయట్లేరు, వీళ్ళని ఎందుకు పరిగణలోకి తీసుకుంటున్నారు? మీరు శంషాబాద్ లక్ష ఓట్లు ఉన్నది ఈరోజు సుమారుగా మూడు డివిజన్లు కావాలి, కనీసం నాలుగు కావాలి, నాలుగు డివిజన్లు. మీరు అవి రెండు చేసి ఎక్కడైతే మజ్లీస్ ప్రాంతం ఉంది, ఎక్కడైతే మజ్లీస్ ఓట్లు ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి సీట్ల సంఖ్య పెంచే విధంగా, అంటే పెరగడానికి ఆస్కారం ఉండేటట్టు మీరు పదిహేను వేలు ఇరవై వేల ఓట్లకు ఒక్కొక్క డివిజన్ చేసారు.
మేము ఇది ఏ విధమైన శాస్త్రీయబద్ధంగా మీరు చేసిరనే అంశం మేము మాట్లాడుతూ వస్తాం.
అయితే అండి, మీరు చాలా సందర్భాల్లో భారతీయ జనతా పార్టీని ఎంఐఎం అడ్డు పెట్టుకొని ఓట్లు అడుగుతుంది అని చెప్పేసి చెప్తుంటారు. ఇప్పుడు రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్ కి ఇది ఒక బూచిగా చూపించి రేవంత్ రెడ్డి గారు ఎంఐఎం కోసమే, మేయర్ కోసమే ఇదంతా చేస్తున్నారని ఆ రాజకీయంలో భాగంగా ఇది అనుకోవచ్చా?
మేము మన ప్రాంత ప్రజల కోసం పోరాడుతూ ఉన్నాం. మేము ఎంఐఎం పెట్టి ఓట్లు అడిగేది మేమా, కాంగ్రెసా? ఈరోజు మొన్న జరిగిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు ఎవరు అడిగారు? congress అయితే ముస్లిమే, ముస్లిమేతో కాంగ్రెసే అని చెప్పి పక్కన టోపీలో పెట్టుకొని ఉన్న ఎంఐఎం ఎంఐఎం నాయకులను నిలబెట్టుకొని ఇక్కడ ఒక ఎమ్మెల్సీని, ఎంఐఎం ఎమ్మెల్సీని, ఇక్కడ ఒక ఎంఐఎం ఎమ్మెల్యేని పెట్టుకొని ఓట్లు అడిగింది ఏ పార్టీ? ఏ పార్టీ ఓట్లు అడిగింది? congress పార్టీ ఓట్లు అడిగింది. మీరు భారతీయ జనతా పార్టీ ఓట్లు అడుగుతలేదు. భారతీయ జనతా పార్టీ ఎంఐఎంకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. ఇక్కడ ఉన్న హిందూ సంబంధించిన నాయకులు ప్రజలకి ఇబ్బంది కలగకూడదని పోరాడుతూ ఉంది. దాన్ని వాళ్ళు ఆ విధంగా చిత్రీకరిస్తే దాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఓకే, అండ్ మీ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే దాదాపుగా ఇప్పుడు ఆ డెవలప్మెంట్ కోసమే congress పార్టీలోకి వెళ్ళినటువంటి ఆ, ప్రకాష్ గౌడ్ గారిని ఎప్పుడు కలిసి ఆ, వి- వినతి పత్రాలు ప్రయత్నం చేయలేదా?
ఏ ఉండా ఎమ్మెల్యే? ఏమో ఉండా ఎమ్మెల్యే ఉండా? ఏ నాకే తెలియదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఏ ఒక్క శాసనసభలో మాట్లాడింది నేను చూడలే, ఏ ఒక్క ప్రజా సమస్య గురించి మాట్లాడింది నేను చూడలే. మళ్ళీ ఆయన ఉండా లేదో నాకు తెలియదు. మొన్న ఎవరో అంటుండే ఆయన congress పార్టీలో లేని brs పార్టీలో ఉన్నా అని చెప్పిండంట. మళ్ళీ ఆయన ఏ పార్టీలో ఉండో చెప్పుకునే పరిస్థితి లేదు. ఆయన అసలు ఏ ఉండా లేదో తెలియదు. మొన్న ఎవరో అంటారు ఏది అసెంబ్లీలో అవుతుంటే దుబాయ్ పోయిండని చెప్పంటారు. మళ్ళీ నాకు తెలియదు. మళ్ళీ ఈరోజు ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రజలు ఇంత వ్యతిరేకిస్తా ఉన్నారు. ప్రజలు ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, కింద స్థాయి నుంచి ప్రాంత ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడకుండా, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడకుండా ఈరోజు అసెంబ్లీ ఎగ్గొట్టి నేను దుబాయ్ తిరుగుతా, ఈరోజు వచ్చి కొత్తగా నేను ఏదో చేస్తా అంటే ఎవరు నమ్ముతారు? నాకు తెలిసి రాజేంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ లేడనే ప్రజలు భావిస్తా ఉన్నారు.
ఓకే సార్, ఇదే రాజేంద్ర నగర్ లో మీ మీ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లని గెలిపించుకునే సత్తా భారతీయ జనతా పార్టీ కావచ్చు, తోకల శ్రీనివాస్ రెడ్డి గారికి ఉందా?
గతంలో రాజేంద్ర నియోజకవర్గంలో రాజేంద్ర సర్కిల్లో ఐదు ఉంటే రెండు ఎంఐఎం గెలవంగా మిగతా మూడింటికి మూడు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఆ రోజు brs పార్టీ అధికారంలో ఉంటే, ఇదే శాసనసభ్యుడు అధికారంలో ఉంటే brs పార్టీ ఉన్నా congress పార్టీ ఉన్నా భారతీయ జనతా పార్టీ మూడు గెలిచింది. మొన్న congress మొన్న భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే, ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తే తొంభై వేల ఓట్లు రెండో స్థానంలో వచ్చింది. కేవలం ఎంఐఎం మద్దతుతోనో అక్కడ ఉన్న మజ్లీ సహకారంతోనో brs గెలిచింది తప్ప ఇది భారతీయ జనతా పార్టీ గడ్డ. రాజేంద్ర నియోజకవర్గం హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ పదిహేడు కిలో పదిహేను ఖచ్చితంగా పదిహేను స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది.
అండ్ ఫైనల్ గా ఇప్పుడు రంగారెడ్డి ఆ, రాజేంద్ర నగర్ హైదరాబాద్ లో కలిపితే ఏం చేస్తారు? తోకల శ్రీనివాస్ రెడ్డి గారి ప్లాన్ ఏంటి?
చూడండి, ఒక మాట నేను చెప్తాను, కలపకూడదనే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం, కలపొద్దని పోరాడుతూ ఉన్నాం, ఉద్యమిస్తూ ఉన్నాం.
మీ నియోజకవర్గం ఉంది కాబట్టి.
అవసరమైతే మా ద్వారా మేము ముఖ్యమంత్రికి చేరేదాకా మేము ఏం చేయాలో మేము చేస్తాం. ఎందుకంటే శాసనసభ్యుడు అదే పార్టీలో ఆయన ఏం చేస్తలేడు. సో ప్రతిపక్ష పార్టీలో ఉన్న ముఖ్యమంత్రిని ఒక మంచి విధంగా చేరే విధంగా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని తెలియజేయడానికి మేము మా ప్రయత్నాలు ఇవన్నీ ఇంకా కూడా ప్రయత్నం చేస్తాం. అయినప్పటికీ మేము చేస్తాము, మేము చేసి తీరుతాము అంటే ఖచ్చితంగా మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు బుద్ధి చెప్తారు. జిహెచ్ఎం ఎలక్షన్స్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా congress ని మొత్తం పాతాళానికి తొక్కేస్తారని కూడా చెప్తారు.